స్టార్ట్ చేసి బాగా ఎక్స్పోజ్ అయింది.
చేస్తాను బాబు. అది
ఒకసారి తలపైకి ఎత్తండి పర్లేదు. ప్రెస్ మీట్లో.
ఒకసారి ఇటు చూడండి.
ఓకే, స్టార్ట్ చేయొచ్చా తమ్ముడు? చెప్పు చెప్పు.
ముంగర కవితావల్లి అండి. మా నాన్నగారి పేరు ముంగర జాషు. ఆయన పోయెట్ కమ్ ఫిలాసఫర్ సార్. నేను కాంట్రాక్ట్ బేస్ కింద జైలుగా పనిచేస్తున్నాను సార్. మాది మంగళగిరి చిన్నకాకాని గ్రామంలో ఒకటి పాయింట్ ఏడు సెంట్ల భూమి ఉంది సార్. ఆ ఏడు సెంట్ల భూమి ఎంఆర్ఓ గారుని మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వచ్చి అడంగల్లో ఎక్కించమని అడిగాం సార్. మా మా నాన్న ఉద్యోగం రీత్యా తెలంగాణలో ఉన్నాం సార్. మేము వచ్చి చూసుకుంటున్నప్పుడల్లా ల్యాండ్ వేకే వేకెన్సీగానే ఉంది సార్. మొత్తం ముళ్ళ కంచెలు అవన్నీ అలా ఉన్నాయి. సో మేము ఎప్పుడైతే ఇంకా మాకు కుదిరి అందరం అందరూ వచ్చి అన్నదమ్ములు ఇద్దరు వచ్చి మాట్లాడుకొని చేసే టయానికి నేను అప్లికేషన్ పెట్టాను. ఎప్పుడైతే అప్లికేషన్ పెట్టి ఎప్పుడైతే నోటీసులు ఇచ్చానో సార్ ఎంఆర్ఓ గారికిను రిజిస్టర్ ఆఫీస్కి, అప్పుడు వాల్ కూడా పడింది సార్ ఆ ప్లేస్లో. ఆ వాల్ కూడా ప పడిన తర్వాత మళ్ళీ మేము వెళ్ళి అడిగాం సార్. అడుగుతుంటే అది మీది కరెక్ట్ రైటే, మీదే కరెక్ట్ రైట్, మీరు వాళ్ళతో మాట్లాడుకోండి అంటున్నారు. కానీ సార్ మాకు ఫేవర్గా ఏం మాట్లాడట్లేదు సార్ ఎంఆర్ఓ గారు. చాలాసార్లు మేము ఆయన్ని మీట్ అయ్యాము, చాలాసార్లు మేము ప్రయత్ అడగాలని ప్రయత్నించాము. కానీ పార్టీషియన్స్ని కూడా కనీసం మాకు కలపట్లేదు సార్. పార్టీషియన్స్ని కలపట్లేదు, ఆయన మాకు న్యాయం చేయడానికి ముందుకు రావట్లేదు సార్. దీని దీనికి ఇప్పుడు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయింది సార్. టూ ఇయర్స్ దగ్గర దగ్గర అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాను సార్. నాకు ఏ న్యాయం లేదు సార్. అడంగల్లో జనవరి ఫస్ట్న ఎంఆర్ఓ గారు ఎక్కారు సార్. జనవరి పద్దెనిమిదో తారీఖు అడంగల్లో ఎక్కించారు సార్. అప్పటిదాకా మా ల్యాండ్ అడంగల్లో ఆన్లైన్లో లేదు సార్. ఆన్లైన్లో ఎవరి పేరు ఎక్కలేదు. అయితే నేను అప్పుడు కూడా వెళ్ళి అడిగాను సార్, ఇలా ఎక్కారంటే ఏదో ఒక మూడు డాక్యుమెంట్లు తెచ్చారు, నేను ఎక్కించాను, మీరు వాళ్ళతో మాట్లాడుకోండి అంటున్నారు సార్ పద్దాకలా. కానీ వాళ్ళతో మాట్లాడేదానికి కాదు కదా సార్, మాకు మా ల్యాండ్ మాకు కావాలి అని నేను పోరాడుతున్నాను సార్. సో ఒకటి పాయింట్ ఏడులో యాభై నాలుగు సెంట్లు మాత్రమే ఎక్కించారు సార్. ఇప్పుడు కూడా యాభై మూడు సెంట్లు ఎక్కించలేదు సార్, అలాగే వేకెంట్గానే ఉంది.
సో దానికి న్యాయం చేయాలని నేను అడుగుతున్నాను సార్.
మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అధికారి పేరేంటి?
దినేష్ రాఘవేంద్ర సార్, ఎంఆర్ఓ గారు సార్.
ఎంఆర్ఓ
రెండు వేల ఇరవై మూడులో ఆయన లేడు కదా.
రెండు వేల ఇరవై మూడులో లేదు సార్. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మేము అది ఇది ల్యాండ్ గురించి ఇది ఉంది కదా సార్,
అడంగల్ వెబ్లాండ్ వెబ్లాండ్ పట్టాదారు
కాదు ఈ
మ్యూటేషన్ కోసం ఆన్లైన్ ఆన్లైన్
అడంగల్ అడంగల్
గవర్నమెంట్ తరపున ఇవి పెడతారు కదా సార్, వాటిలో నేను అప్లికేషన్ పెట్టుకున్నాం సార్.
మ్యూటేషన్.
అది ఎంఆర్ఓ దాకా వెళ్ళింది. డైరెక్ట్గా నేను ఎంఆర్ఓ కూడా పెట్టుకున్నాను సార్. అప్పుడు ఎంఆర్ఓ కూడా పెట్టుకున్నాము. ఆయన కొన్ని కారణాల వల్ల వెళ్ళిపోయి ఎవరో టెంపరీ డీ డీటీనో సమ్ పెట్టాల్సి వచ్చింది సార్ అక్కడ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ ఏమో. తర్వాత ఈయన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎక్కారు సార్ ఈయన. అంటే మేము మనీ చూసుకొని మాకు ఆ విషయం తెలుసుకొని నెక్స్ట్ స్టెప్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది నాకు తెలియదు కదా సార్. నేను రెవెన్యూ అసలు మ్యాటర్ నిల్ మ్యాటర్ మాకు కూడా. సో అది తెలుసుకొని అలా ప్రొసీడ్ అయ్యేసరికి నేను ఒక్కదాన్నే నమ్మి నేను ముందుకొచ్చాను. సో ఇంట్లో వాళ్ళు నమ్మేసరికి టైం పట్టింది సార్. సో వాళ్ళు ఇప్పుడు నాతో ఉన్నారు, అన్నయ్య ఉన్నాడు, నాకు చెల్లి ఉంది, పెద్దనాన్న ఉన్నారు సార్. యాక్చువల్గా నాన్న పెద్దనాన్న ఇద్దరు వారసులు సార్ దీనికి.
ఓవరాల్గా మీ ప్రాబ్లం ఏంటి? అడంగల్లో పేరు ఎక్కియాలి, అదేనా?
అవును సార్, అవును సార్.
వేరే వాళ్ళు ఎక్కించారని చెప్పండి.
వేరే వాళ్ళది హాఫ్ ఆఫ్ the ఎక్కిచ్చారని మేము వెళ్తుంటే వాళ్ళు ఎంఆర్ఓ గారు అంటున్నారు ల్యాండ్లోకి వెళ్ళండి, మీరు మీరు కొట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, మీరు ఎవరు మిగిలితే వాళ్ళని నేను రిపోర్ట్ రాస్తాను అంటున్నారు సార్. అది మెజిస్ట్రేట్గా ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు సార్.
మేము అడిగిన
నేను వెళ్ళి గట్టిగా మనుషులు తీసుకొని వెళ్ళి కూర్చో కూర్చునే ఆలోచనకు వచ్చినప్పుడు మాత్రం నా మీద గట్టిగా అరిచేశారు సార్. నేను కోర్టుకి ఇడుస్తాను, నేను క్రిమినల్ కేసు పెడతాను, నువ్వు ఎలా వస్తా నువ్వు ఎలా బతుకుతావో చూస్తాను అన్నట్టు వేలెత్తి చూపించి మాట్లాడారు సార్. ఒక పదమూడు మంది మగవాళ్ళ ముందు నేను ఒక్కదాన్నే ఉన్నాను సార్ ఆ రోజు కూడా. మాట్లాడి నన్ను బెదిరించడానికి చూస్తున్నారు ప్రతిసారి వెళ్ళినప్పుడు, కానీ నాకు న్యాయం చేయడానికి మాత్రం ఒక్కసారి కూడా ఆలోచించట్లేదు సార్ ఆయన. ఆ బెదిరించిన క్రమంలో ఆ రోజు మా మదర్కి చెప్పాను సార్, ఏదున్నా సరే మా మదర్, మా ఫాదర్ చనిపోయి కూడా ఎయిట్ మంత్స్ అయింది సార్. మా మదర్కి చెప్తే మా మదర్ కూడా కొంచెం ఎక్కువ స్ట్రెస్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తను ఇంకా లేవలేదు సార్, చనిపోయారు.
అది బాధతో చనిపోయారు.
ఓకే, మీరు చెప్పండి.
వెంకటేశ్వరరావు, పీడిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడిని.
మీ పేరు?
ముఖ్యంగా మంగళగిరి ఇక్కడ లోకేష్ గారి నియోజకవర్గం ఇది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగానే ఉన్నటువంటి ఒక దళిత రచయిత జాషువా గారు, వారి వారసురాలు కవిత, వీళ్ళకి సంబంధించిన భూమి అనేటువంటిది ఒక ఎకరం ఏడు సెంట్లు.
Republican Party of India, Republican Party of India party అతవారి
ఇది ఇది దాదాపు పంతొమ్మిది వందల యాభై ఆరు చిల్లరలో వాళ్ళు తాకట్టు కమ్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
ఏ
రెండేళ్ళు కండిషన్ ఉంది దాంట్లో. రెండేళ్ళలో మేము విడుదల చేసుకోలేకపోతే అది మీకు వర్తిస్తుందని చెప్పేసి రాశారు. ఆ కండిషన్ ఇంకోటి ఏంటంటే ఇది రద్దు చేయకుండా మేము ఎవరు కూడా అమ్మమని కూడా అందులో ఉన్నది. అయినప్పటికీ మంగళగిరి రిజిస్టర్ ఆఫీసులో అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగి ఇక్కడ రెవెన్యూ వాళ్ళు గతంలో ఎవరూ కూడా సాహసం చేయలే ఆన్లైన్ చేయటానికి. ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు మాత్రమే సాహసం చేసి వన్ బి అడంగల్లో ఎక్కించారు. ఇది చాలా దుర్మార్గం. ఇది ఎందుకంటే ఎవరూ చేయనటువంటిది నేనే చేశానంటే దాని వెనక ఏముంది, ఎంత మనీ ట్రాన్స్ఫర్ అయింది అనేటువంటిది కూడా కలెక్టర్ గారు కానీ మిగతా వాళ్ళు పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా లోకేష్ గారి నియోజకవర్గంలో కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి ఒక దళిత రచయితకు చెందినటువంటి వారసుల భూమిని ఇలా కబ్జా చేయటం, ఆన్లైన్ చేయించుకోవడం అనేది ప్రజా సంఘాలుగా పీడిఎంగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఎంఆర్ఓ గారు మీద చర్య తీసుకోవాలి. అలాగే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఆన్లైన్లో కాట్రగడ్డ శ్యాంబాబు అతని భార్య పేరుతో ఉన్నదాన్ని తొలగించాలని, అలాగే ఈ రికార్డు మొత్తం పరిశీలించి ఈ జాషువా గారి వారసులకి హక్కు ఉన్నది, అది రిజిస్టర్ పూర్వకంగా ఉంది, కానీ మధ్యలో ఖాళీగా ఉన్నది వాళ్ళు వచ్చి చూస్తూనే ఉన్నారు. ఏదన్నా పొలం రూపంలో సాగు చేసే భూమి కాదు అది. కాబట్టి దాన్ని ఈ రోజున మీరు సాగు చేయలేదనో మరొక వంకు లేదనుకున్న పొజిషన్లో లేరనో ఇలాంటి వంకలు పెట్టడం కరెక్ట్ కాదు.
ఎన్ని ఇయర్స్ అయింది?
అది మామూలు నాలుగు వైపులా గోడలు కట్టుకొని ఉన్నటువంటి ప్లేస్ అది, దాన్ని కబ్జా చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే కవితాశ్రీ గారిని బెదిరిస్తున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మేము దీని మీద ప్రజా సంఘాలుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ, దీంట్లో లోకేష్ గారు ఎంటర్ కావాలి. ఎందుకంటే ఇందులో ఉన్న కాట్రగడ్డ ఫ్యామిలీ అనేటువంటిది రౌడీజంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు కనిపించకుండా వెనక కొంతమందిని రౌడీలు పంపించేసి మేడం గారిని బెదిరియటం ఇటువంటివి చేస్తున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఎంఆర్ఓ గారి మీద కూడా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఆన్లైన్ ఎవరూ చేయండి అని చేశాడు. గతంలో ఇన్ని సంవత్సరాలు యాభై అరవై ఏళ్ల క్రితం నుంచి ఆన్లైన్ కాలాది. అలాంటిది హడావుడిగా చేయాల్సిన అవసరం ఏమున్నది? పైగా రిజిస్టర్ అనేది ఒకళ్ళకి రిజిస్టర్ చేసిన తర్వాత అది రద్దు కాకుండా మరొక రిజిస్టర్ చేయడం కూడా సాధ్యం కాదు. ఇలాంటివి జరిగినాయి కాబట్టి దీని మీద విచారించి తగిన చర్యలు తీసుకొని బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.
నా పేరు బత్తుల విల్సన్, విప్లవ కార్మిక సమాఖ్య నాయకుడిని. ఈ కవితావల్లి గారి యొక్క స్థలాన్ని ఆమె అడంగల్లో ఎక్కించమని పెట్టుకున్న పద్దెనిమిది రోజులకి ఆమెకు ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా ల్యాండ్ గ్రాబర్ అయినటువంటి కాట్రగడ్డ శ్యాంబాబు హైమావతిలకి ఆయన అడంగల్లో ఎక్కించారు. ఇదేమైనా అడిగి ఇట్లా ఎట్లా చేశారు సార్, మరి నేను ముందు పెట్టుకున్నాను కదా అడిగితే ఆమెను నానా దుర్భాషలాడి ఆమెను భయకంపితురాలు చేశారు. ఆ భయకంపితురాలు చేసిన విషయం వాళ్ళ మదర్ చెప్తే ఆ బాధ, ఆ ఆందోళనతోటి ఆమె హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. కాబట్టి ఎంఆర్ఓ దినేష్ రాఘవేంద్రపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేసి ఆయనపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలని డిమాండ్ చేస్తాం.
బుల్లా బుచ్చి గారి దగ్గర ముంగర జాన్సన్ గారు పంతొమ్మిది వందల యాభై ఏడులో తాకట్టు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది రెండు సంవత్సరాల అగ్రిమెంట్తో. బాకీ చెల్లించని పక్షంలో ల్యాండ్ పొలము ఆ తాకట్టు ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి చెందేటట్టుగా ఆ అగ్రి జరిగింది. రెండు సంవత్సరాలైనా కానీ తాకట్టు పెట్టినటువంటి బుల్లా బుచ్చి గారు తాకట్టు ఇడిపించుకోలేదు. ఆయనే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేటట్టుగా ఆనాడు అగ్రిమెంట్ జరగటం జరిగింది. అయితే వీళ్ళు ఈ ముంగర జాన్సన్ గారు వాళ్ళ పిల్లలు తెలంగాణలో
ముంగర జాన్.
ముంగర జాన్ గారికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ తెలంగాణలో ఉద్యోగాల రీత్యా ఉండటం వలన ఇది ఆల్రెడీ తాకట్టు రిజిస్ట్రేషన్ కాబట్టి ఒకే కులస్తులు కనుక క్రిస్టియన్ ఎస్సీ మాదిగ కులానికి సంబంధించిన పక్కపక్క ఇల్లు వాళ్ళు కనుక ఒక నాలుగు సంవత్సరాల పైన రిజిస్ట్రేషను భూమి ఇడిపించుకుంటాడనే ఉద్దేశంతో సదుద్దేశంతో వాళ్ళు పట్టించుకోలేదు. ఈ క్రమంలో ఆయన కూడా ఆ భూమిలోకి రాకుండా అది పాడుపెట్టడం జరిగింది. అతని భూమి అతనికే చెందాలని. అట్లా వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని బట్టి భూమి ఇంతకాలం ఆగటం జరిగింది. వీళ్ళు వచ్చిన తర్వాత ఆ భూమి మీద మాకు పట్టాదారు పాస్ పుస్తకం దానికి సంబంధించినటువంటి అన్నీ ఇవ్వాలని రెవెన్యూ డిపార్ట్మెంట్ని అడగటం వలన వాళ్ళు ఎంఆర్ఓ గారు దాన్ని ఇప్పుడు రాజధానిగా ఏర్పడటం మన ప్రాంతం మంగళగిరి, తాడేపల్లి, మరి విజయవాడ, గుంటూరు ప్రాంతాలు మరి ఇప్పుడున్న గవర్నమెంట్ పద్నాలుగు తర్వాత దీన్ని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రకటించటం, ఆ భూములకి ఆ మాగాని భూమి అది అది మిషన్ మిషన్ కాలువ, అది ఆనాటి కంపెనీ కాలువ అంటారు. కంపెనీ కాలువ కింద పండిద్ది, ఎత్తిపోతల కింద పండిద్ది, పంట పండిద్ది, వరి పండిద్ది. ఆ భూమిని రేట్లు రావటం వలన ఈ అధికారులు యొక్క అందరు కలిసి దాన్ని కుట్ర చేయటం, వేరే వాళ్ళ పేర్లు అడంగులు ఎక్కించటం, వీళ్ళకి అన్యాయం చేసే విధంగా అధికారులు ప్రయత్నించటం, వీళ్ళ తల్లిగారు మా ఆ అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల వాళ్ళు రౌడీయిజంగా ప్రవర్తించడం వల్ల ఆమె మనస్తాపం చెంది చనిపోవటం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి మీడియా ద్వారా మేము చెబుతుంది ఏంటంటే రిపబ్లికన్ పార్టీ ఈ విషయాల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అధికారులు బాధ్యతారహితంగా ప్రవర్తించట్లేదు. భూమి ఎవరిదైతే ఆ భూమి వాళ్ళకి చెందాలి, ఆ ముంగరా జాన్ గారికి వాళ్ళ కుటుంబీకులకి చెందాలని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున రాష్ట్ర కార్యదర్శిగా నేను కోరుతూ ఉన్నాను. దానికి భిన్నంగా జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మంగళగిరిలోనే నిరాహార దీక్ష చేసి నిరసన తెలియజేసి ప్రభుత్వం యొక్క అధికారుల యొక్క ప్రభుత్వం యొక్క వైఖరిని ఎండగడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే, జై ఆర్పిఐ.